Our channel ShankarTech. Friends, ఈరోజు వచ్చేసి మనము పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన అంటే సోలార్ ప్యానల్ గురించి ఈరోజు అప్లై చేసే విధానం అయితే తెలుసుకోబోతున్నాము. ఉచిత విద్యుత్ పథకం పిఎం సూర్య సూర్యోదయ యోజన స్కీమ్. ఇక నుండి ఒక రూపాయికే ఒక రూపాయి కట్టకుండా ఒక రూపాయికే కరెంటు బిల్లు. దానికి మనం అప్లై చేయాల్సిన ప్రాసెస్ వచ్చేసి మీకు చూపిస్తాను, ఇక్కడ చూడండి. Name of the scheme P M Surya Ghar Surya Ghar Muft Bijli Yojana. Organisation Ministry of New and Renewable Energy. Mode of application online. March twenty twenty seven last date. Official వెబ్సైట్లో పోయి మనం ఇక్కడ కాపీ చేసేసి న్యూ ట్యాబ్లోకి పోవాలి. ఇక్కడ మనము ఇక్కడ న్యూ ట్యాబ్లోకి పోయి మనం కావాల్సిన వెబ్సైట్ పేజ్ వచ్చేసి మనం ఇక్కడ సెర్చ్ చేయాలి. పేస్ట్ కొడితే మనకి ఇలా వస్తుంది ఇంటర్ఫేస్. పిఎం సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ యోజన మనం శ్రీ నరేంద్ర మోడీ గారు అయితే ఇది లాంచ్ చేయడం జరిగింది. ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా,
ఇరవై పర్సెంట్ బ్యాటరీ.
ఇదంతా మాకు ఎందుకు లేండి, దాని గురించి డీటెయిల్స్ చెప్తాను నేను చాలా అంటే మీకు ఇక్కడ చూపిస్తాను. ఎలిజిబిలిటీ వచ్చేసి ఈ స్కీమ్కి ఎవరు ఈ స్కీమ్కి ఎవరు అర్హతలు ఎవరు అర్హులు అవుతారు అనేది ఇప్పుడు ఈ వివరంగా తెలుసుకోండి తెలుసుకుందాం. భారత పౌరులు మాత్రమే అర్హులు. తమ సొంత ఇల్లు లేదా చట్టబడే చట్టబద్ధమైన నివాస భవనం ఉన్నవారు ఇల్లు పైకప్పు సౌర్య ప్యానల్ అమర్చడానికి స్థలం ఉండాలి. విద్యుత్ కనెక్షన్ గృహ వినియోగానికి మాత్రమే ఉండాలి. కేవలం నివాస కేటగిరీ మాత్రమే సబ్సిడీ లభిస్తుంది. ఈ స్కీమ్కి అప్లై చేసుకోవాల్సిన లబ్ధిదారులు ఎటువంటి ఏజ్ లిమిట్ లిమిట్ లేదు. ఈ వయసు గల గృహ గృహ యజమానులు దరఖాస్తు చేసుకోవచ్చు.
అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఎటువంటి ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే అవసరం లేదు. ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేక ప్రయోజనము. దీనికి మనకు కావాల్సిన డీటెయిల్స్ వచ్చేసి Aadhaar card Aadhaar card electricity bill, passbook details, house documents, photos. Scheme details వచ్చేసి పథకం పేరు పిఎం మంత్రి మంత్రిత్వ శాఖ న్యూ రిక్వైర్మెంట్ ఎనర్జీ మంత్రిత్వ శాఖ. అమలు సమయం రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు. మొత్తం డెబ్బై ఐదు వేల ఇరవై ఒక్క కోట్ల లక్ష. దేశవ్యాప్తంగా ఒక కోటిల సౌర్య వ్యవస్థ ఏర్పాటు చేయడం. ముందుగా అధికారిక వెబ్సైట్ మనకి ఇక్కడ వెబ్సైట్ ఇక్కడ ఇచ్చారు కదా వెబ్సైట్. ఈ వెబ్సైట్లోకి పోవాలి ఫస్ట్. మనం వెబ్సైట్లోకి పోయిన తర్వాత apply to roof top solar pickup link చేయాలా. స్టెప్ త్రీ వచ్చేసి మీ రాష్ట్రం మరియు డిస్క్ స్కీమ్ని ఎంచుకోవాలా. స్టెప్ ఫోర్ వచ్చేసి విద్యుత్ కనెక్షన్ వివరాలు ఎంటర్ చేయాలా. స్టెప్ ఫైవ్ వచ్చేసి సౌర ఇవన్నీ అప్లై చేసిన తర్వాత మనకు కనెక్షన్కి అయితే అప్లై చేసుకోవాలి. ఇదే ఇది మెయిన్ వెబ్సైట్. ఇక ఇలా ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో పార్ట్ వన్ వీడియో ఇది. Thank you, జై హింద్. మన వీడియోని చూడకపోతే చూసి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.